మిత్రులారా, చూడండి, ఇందులో మీరు గమనించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. పైన ఆ దేవుని విగ్రహాలు రెండు, దాని వెనకాల ప్రతిభ, దానికి పైన గొడుగు. ఆ గొడుగే ఉంటుందండి. ఎంత వెయిట్ ఉంటుందో మీరు ఆలోచించండి, చాలా వెయిట్ ఉంటుంది. So with all this weight, one, two, ముందు ఒక ఇద్దరు ముగ్గురు, అదేవిధంగా వెనకాల ఇద్దరు ముగ్గురు, ఒక వరుసలో ఐదు మంది అనుకోండి, ఇంకొక వరుసలో ఐదు మంది, 10 మంది కామన్ ప్రజలు, శూద్రులు మోస్తున్నారు. ఆ తర్వాత తలకు ఒక ఆయన పట్ట పెట్టి, విభూది పట్టి, white and white, white dhoti, white shirt, half shirt వేసుకొని, గొంతులో మెడలో ఏమో ఒక ఐడి ట్యాగ్ వేసుకొని, ఐడి కార్డు వచ్చి పాకెట్లో పెట్టుకొని, ఊరికే చెయ్య మోస్తున్నారు కదా, అదేంటది ఆ మోసే ఆ లాగ్ లాగా, వుడెన్ లాగ్ లాగా ఉంటుంది కదా, దాని మీద ఊరికే చెయ్యి పెట్టున్నాడు. ఇంకా బరువు వాళ్ళకి, మోసే వాళ్ళకి బరువు ఎక్కువ. దానికి అర్థం ఏంటంటే ఈయన కూడా మోస్తున్నాడంట. <laughs> మోసిన ఫలం ఈయనకు దక్కద్దంట. ఆయన ఏదో కొద్దిగా మేస్త్రి లాగా, మన ఊర్లలో అంటారు కదా, ధర్మకర్త అంటారు కదా. ఇది కొంచెం B grade city అనుకోండి, తిరువన్నామలై అనుకుంటాను ఇది. కాబట్టి ఆయన తర్వాత ఈ కాగడా పట్టుకొని ఒక ఆయన ఉన్నాడు చూడండి, చేతిలో ముందు పంతులకి వెనకాల, కుడి చేతిలో కాగడా, ఎడం చేతిలో నూనె క్యాను. ఆ కాగడ ఆ మంట తగ్గిపోయినప్పుడంతా నూనె పోస్తుండాలి దాని మీద. ఆ రోజుల్లో ఎలక్ట్రిసిటీ ఉండేది కాదు. అందుకని పురాతన రోజుల్లో రాత్రుల్లో ఇటువంటి కార్యక్రమం చేసేటప్పుడు అది చెడ్డదా మంచిదా, అవునా కాదా, ఉండాడా లేదా అనేది అది తర్వాత సంగతి, అది పెద్ద చర్చ. వెలుతురు ఉండదు కాబట్టి, ఎలక్ట్రిసిటీ లేదు కాబట్టి ఈ కాగడాలను ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు ఇంత bright electricity, 1000 watts, 2000 watts లైటింగ్లో ఎంత మెరిసిపోతూ ఉంటే కాగడా ఎందుకండి? ఆ నూనె క్యాన్ ఎందుకండి? దానికి ఒక ఆయన, అది దానికి ఒక శూద్రుడు. ఏమి ఈ పంతులు మోయొచ్చు కదా అది. ఇది చెప్పడమే, కాగడా పెట్టాలి, మీరు దేవుడికి దారి చూపిస్తారండి, మీరు దేవుడికే దారి చూపించిన నా ఫలితం మీకు అని వాడికి ఏదో మాయ చేసేసి వాడి దగ్గర కాగడా మోయిపించడం, దాని మీద నూనె అప్పుడప్పుడు పోస్తూ ఉండాలి. దాని పక్కన రెండు నూనె can left side, right సైడ్లో కాగడ. ఈ పంతులు గారు చూడండి, హాయిగా వేషధారణ, విచిత్ర వేషధారణ. మన పిల్లలు స్కూల్లో వేస్తారు కదా ఫ్యాన్సీ డ్రెస్ లాగా, అటువంటి విచిత్ర వేషధారణలో చేతులు ఊపుకుంటా, చేతిలో ఒక గడ్డి పూస, ఒక గరిక పూస కూడా లేదు చూడండి. చేతులు ఊపుకుంటా ఆయన ఏదో ఓనర్ లాగా. ఎవరండి వాళ్ళని ఈ విధంగా మనం ఎంకరేజ్ చేయబట్టే వాళ్ళు మన నెత్తిన కూర్చొని మనకు మాయలు చేస్తున్నారు. చూడండి. చూడండి, చూడండి. కనీసం ఒక పువ్వో పుష్పమో కూడా లేదు ఆయన చేతిలో, పంతులు గారి చేతిలో. హాయిగా చేతులు ఊపించుకుంటా సరదాగా పెళ్ళికి వెళ్ళినట్టు వెళ్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఇది అయిపోయినాక ఆయన ఇంటికి పోయి డ్రెస్సు, ఫ్యాన్సీ డ్రెస్ తీసేసి జీన్స్, టీ షర్ట్ వేసుకొని హాయిగా టూ వీలర్లోనో కారులోనో షికార్లు కొడతాడు. ఇదండి జరుగుతుండేది. మోసపోకండి ప్లీజ్. ఇవన్నీ మీరు ఎంకరేజ్ చేయబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి.